సాక్ష్యాధారాలను పరిశీలించిన మీదట ముద్దాయి వీరేశ్వరరావు తన రాజకీయ ప్రత్యర్థి వెంకటనారాయణను మార్చి ఏడవ తేదీ రాత్రి ఉద్దేశపూర్వకంగా హత్య చేసినట్లు ప్రాసిక్యూషన్ వారు నిరూపించారు. అందువల్ల
జస్టిస్ గారు, జస్టిస్ గారు తప్పుకోండి, నన్ను లోపలికి వెళ్ళనివ్వండి ప్లీజ్.
ఎవరు నువ్వు?
సాక్ష్యం జడ్జి గారు.
ఎవరి తరపున?
న్యాయం తరపున.
ఇప్పుడు చెప్పు,
హత్య జరిగిందని చెప్తున్న మార్చి ఏడో తారీఖున మధ్యాహ్నం నుంచి మర్నాటి వరకు ఆయన నేను ఒకే గదిలో గడిపాం. కావాలంటే హోటల్ హనీమూన్లో కనుక్కోండి. ఆయన హత్య చేశారంటాం అబద్ధం.
నీకు ఆయనకి ఏమిటి సంబంధం?
ఆడది నోరు విప్పి చెప్పుకోలేని సంబంధం. ఆడది ప్రాణం కన్నా మానవ ఎక్కువ అనుకుంటుంది, నిజమే. కానీ అన్యాయంగా ఒక జీవితం జైలు పాలు కావటం చూడలేక ఉన్న నిజాన్ని నేను మీకు చెప్పేశాను.
ఇప్పుడేం చేస్తావు? పోలీస్ రిపోర్ట్ ఇస్తావా? కోర్టుకి ఎక్కుతావా? రోడ్డును పడి మౌన పోరాటం చేస్తావా? ఏ దారిలోనైనా నీ పరువు పోతుందే గానీ నాకు పోయేదేం లేదు.
చదువు అయిపోయింది కదా అని పుస్తకాలతో పాటు మన ఫ్రెండ్షిప్ని కూడా విసిరి పారేయకుండా అప్పుడప్పుడు లెటర్స్ రాస్తుండండి.
అలాగే.
వస్తానే, మళ్ళీ ఎప్పుడో. బాయ్.
బాయ్.
లేట్ అయిందని కోపమా?
లేదు శాంతి, ఇంకొంచెం లేట్ అయితే బాగుండేది అనిపించింది.
అదేమిటి?
ఈ కాలేజీలో అల్లరి చేయడానికి ఇదే ఆఖరి రోజు కాదు. రేపటి నుంచి ఉద్యోగాల వేట. ఎన్ని కష్టాలు పడాలో ఈ జీవిత చదరంగంలో.
అదేమిటి లక్ష్మి, నీ మంత్రితో నా శకటాన్ని చంపితే చెక్ అవుతుందిగా, ఆగిపోయావే?
నువ్వు ఓడిపోకూడదని.
లక్ష్మి.
జడ్జి గారు, జడ్జి గారు,
ఎవరు? నువ్వా? ఏమిటిలా వచ్చావు?
నన్ను నన్ను చంపడానికి ఆ వీరేశ్వరరావు మనుషులు వెంటపడ్డారు. మీరే నన్ను కాపాడాలి.
మళ్ళీ ఏ కేసు నుంచి తప్పించడానికి కొత్త నాటకం?
డబ్బు కాసుపడి తప్పుడు సాక్ష్యం చెప్పినందుకే ఇప్పుడు నా ప్రాణం మీదకొచ్చింది. సాక్షి బ్రతుకుంటే కేసు చావనట్టేనని వాళ్ళు నన్ను చంపాలనుకుంటున్నారు.
అయితే ఇంకే, కోర్టులో నిజం చెప్పేస్తే వాడికి శిక్ష పడుతుంది, నీకు పీడ వదులుతుంది.
Lakshmi, mind your own business. వాడసలే దుర్మార్గుడు. అలా జరిగినా ఈ అమ్మాయిని మాత్రం ప్రాణాలతో బ్రతకనివ్వడు. దానికొకటే మార్గం, వాడితో నీ పెళ్లి జరిపిస్తాను.
పెళ్ళా? అదెలా? ఒకవేళ జరిగినా వాడి పని తేలికవుతుందే గాని నా ప్రాణం నిలుస్తుందంటారా?
నీకు ఏ అపకారం జరిగినా వాడిదే బాధ్యతని పూచీకత్తు రాయించి వాడి చేత నీ మెళ్ళో తాళి కట్టిస్తాను. ఇక పెళ్లి కొప్పించడం గురించా పాత కేసును తిరగదోడి వాణ్ణి జైల్లోనే సంసారం చేయించమంటాడో నీతో సంసారం చేస్తాడో తేల్చుకోమను. ఇప్పుడే వాడికి ఫోన్ చేస్తాను, నువ్వు ఇక్కడి నుంచి మాట్లాడుతున్నానని చెప్పు.
బ్లాక్మెయిలా?
కాదు, బ్లాక్ మ్యారేజ్.
ఆ తిండేమిటే, ఇంకొంచెం పెట్టనే. ఈడొచ్చిన పిల్లవ సరిగా తిండి తినకపోతే ముక్కు మొహం బీక్కుపోయి ఈశ్రోమంటుంటావు. పటా నీకోసం మేగడ తీసే తెస్తానుండమ్మా.
అక్కర్లేదమ్మా, రసమేమ్మా.
మున్సిపాలిటీలో ఏవో ఉద్యోగాలు ఉన్నాయని పేపర్లో పడితే వాడు అప్లికేషన్ పెట్టాడంట. అక్కకి పెద్ద పెద్ద వాళ్ళు తెలుసు కదా, ఒక మాట చెప్తే.
చాలు చాలు.
ఈ రోజుల్లో ఏ సిఫార్సు లేకుండా ఉద్యోగం రావాలంటే గిన్నె కూడా తీసుకోలేవేమే.
అమ్మా, ఆ గిన్నెటివే.
ఎంత చదువు చదివినా నికార్సుగా ఉద్యోగం ఎవరిస్తున్నారు చెప్పు.
పెరుగు.
ఏం చెప్పి ఏం ప్రయోజనంలే, నా మాటకు విలువేడిచ్చొస్తేగా. వాడికి కూడా ఏదన్నా ఉద్యోగం వస్తే వాడి కాళ్ళ మీద వాడు నిలబడతాడు కదా అని నా తాపత్రయం.
నా ఉద్దేశం కూడా వాడి కాళ్ళ మీద వాడు నిలబడాలని, స్వశక్తితో సంపాదించుకుని మగతనంగా బ్రతకమని చెప్పు నీ కొడుకుని.
గాంధీ, సినిమాకి వెళ్దావా? పోనీ ఐస్ క్రీమ్ తిందావా? గడ్డి పిక్కోడానిక మనం వచ్చింది. అంత వరి అయిపోవాల్సిన సమస్య ఇప్పుడే వచ్చింది.
మా అక్క గురించి.
అక్క పక్క నన్ను పెట్టుకుని.
అది కాదు శాంతి, తనకు బోల్డ్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది, ఉద్యోగానికి రికమెండ్ చేయొచ్చు కదా.
ఓ ఇంతేనా? దీనికోసం రాత్రి పగలు బుర్ర చెడగొట్టుకోవాలా? మా డాడీతో చెప్పి నీ పన్నే చూస్తాలే గాని నా పన్ను.
డ్రైవర్ ఖరాబు వెనక పని.
అంతా బాగానే ఉందగానే రేపు నలుగురిలో పెట్టాక ఆ బుడ్డోడికి నాకు ఏ సంబంధమూ లేదందనుకో, అప్పుడు మనకు ఆధారం ఏంటి అని.
ఆ మాత్రం ముందు చూపు లేకపోవడానికి నేనేమన్నా చెట్టు కింద ప్లేడర్ని అనుకున్నారా? ఇదిగో ఇది ఆ కుర్రాన్ని స్కూల్లో చేర్పించినప్పుడు అమ్మగారు అందజేసిన అప్లికేషన్ కాపీ. ఇందులో ఆ మహాతల్లి స్వహస్తాలతో సంతకం కూడా పెట్టింది చూడండి. ఇకపోతే ఇది ఆ కుర్ర వెధవికి గార్డియన్ హోదాలో రుద్రమదేవి కట్టిన ఫీజుల తాలూకు రసీదుల కాపీలు వగైరా వగైరా సరంజామా. ఇది కాగితాల కట్ట కాదండి, పాముల పొట్ట. నలుగురిలో పెట్టి రేపు నేను అడగబోయే ప్రశ్నలుగా రుద్రమదేవి గుండాగైనా చావాలి, అవమానంతో ఆత్మహత్యైనా చేసుకోవాలి. రండయ్యా రండి. ఆ మహాతల్లి ధర్మదేవతలా పోజు కొట్టుకుంటూ ఎంత అన్యాయం చేసిందో. అమ్మో అమ్మో, అమాయకురాల్లా కనిపించిందే గాని ఆ కడుపులో ఇంత దిక్కుమాలిన ఫ్లాష్ బ్యాక్ ఉందని అమ్మమ్మమ్మమ్మమ్మ ఎప్పుడైనా ఎక్కడైనా ఈ మాత్రం అనుమానం రానిచ్చిందంటయా? ఇవాళ ఆవిడ సంగతి తేల్చేస్తా కదా. రండి రండి. ఒక్కసారి ఈ కుర్రాన్ని ఎత్తుకోవయ్యా. రుద్రమదేవి, రుద్రమదేవి. ఏంటయ్యారు చూస్తున్నారు? అమ్మవారి ఊరేగింపు ముందు గణాచారి టైపు. రుద్రమదేవి,
ఎవరండి మీరంతా? అసలేం జరిగింది?
రుద్రమదేవి.
మిమ్మల్నే ఏమిటంటే బదులు చెప్పరే.
అమ్మా నువ్వాగు.
రోజు తీర్పులిచ్చే నిన్ను ముద్దాయిగా నిలబెట్టి ఈ ప్రజా కోర్టులో నేను తీర్పు చెప్పడానికి వచ్చాను.
నీకంత అర్హత లేదని నువ్వు పిలిచిన పద్ధతే చెప్తోంది.
నువ్వెంత పద్ధతైన మనిషివో మాకు తెలుసులేవమ్మా. తీసుకురావా. ఇప్పుడు చెప్పవమ్మా, ఏ పద్ధతిలో ఈ బిడ్డని కన్నావో, ఏ పద్ధతిలో నువ్వు ఈ బిడ్డకి గార్డియన్ అయ్యావో, ఎంత పద్ధతిగా ఈ బిడ్డని హాస్టల్లో పెట్టి పెంచుతున్నావో చెప్పు. నలుగురు విని పద్ధతైన నీ బ్రతుకుని, తీరైన నీ పెంపకాన్ని, పవిత్రమైన నీ జీవిత కథని తెలుసుకుని తరిస్తారు. ఈ మరో కర్ణుడు బతుకుని చీకటి చెయ్యడానికి నీతో కులికిన ఆ సూర్య భగవానుడెవరో చెప్పు.
సన్యాసరావు, వీడికి జన్మనిచ్చిన తండ్రి ఎవరని కదు నీ ప్రశ్న? ఒకప్పుడు మనతో పాటు నల్లగౌను వేసుకుని ఇప్పుడు నడి బజార్లో చట్టం న్యాయం అంటూ పిచ్చి వాళ్ళ తిరుగుతున్నాడే ఆ చౌదరి.